ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా అనంతపురం జిల్లాలోకి అడుగుపెట్టగా వారికి బీజేపీ జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసులు గృహం నందు వారిని కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి మరియు గుత్తి బీజేపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి పూల బుక్కే అందజేసి శాల్వా కప్పి సన్మానించారు. అలాగే అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు నారాయణ రెడ్డి యాదవ్, టౌన్ అధ్యక్షులు బాలకృష్ణ, స్టేట్ కౌన్సిల్ సభ్యులు రంగరాజు, జిల్లా కార్యదర్శి ఆకుల శ్రీనివాసులు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు తెగుదొడ్డి తిమ్మారెడ్డి, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు బీసీ వెంకప్ప, ఓబీసీ మోర్చా మన్ కీ బాత్ జిల్లా కన్వీనర్ జేఎం మాణిక్యం, కిసాన్ మోర్చా మాజీ జిల్లా ఉపాధ్యక్షులు బాబయ్య, అసెంబ్లీ కో కన్వీనర్ రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షులు రామకృష్ణ యాదవ్, మండల ప్రధాన కార్యదర్శులు లక్ష్మీనారాయణ యాదవ్, నాగేపల్లి లక్ష్మయ్య, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు పూజారి ఉలప్ప, టౌన్ ప్రధాన కార్యదర్శి మనోజ్ కుమార్, రొయ్యల నారాయణ, మైనారిటీ నాయకులు ఖాదర్ బాషా, విశ్వ హిందూ పరిషత్ మండల అధ్యక్షులు శంకర్ నారాయణ గుప్తా, కార్యదర్శులు రాఘవేంద్ర, లక్ష్మీనారాయణ, రామాంజనేయులు, ఉమామహేశ్వర్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.